M news కి స్వాగతం. ప్రఖ్యాత దత్తక్షేత్రమైన పిఠాపురంలో శ్రీపాద బాపనార్య మహాన్నదాన ట్రస్ట్ ఆధ్వర్యంలో లోకక్షేమం కోసం పిఠాపురం మహారాజకోట ప్రాంగణంలో చేపట్టిన సవితృ కాఠకాగ్ని చయన మహాయజ్ఞం వైభవంగా కొనసాగుతుంది. యజ్ఞం మూడో రోజున దత్తాత్రేయ స్వామి వారికి పంచామృత అభిషేకాలు, అర్చనలు విశేషంగా జరిపారు. అలాగే మహాయజ్ఞంతో పాటు దత్తహోమం, దత్తపారాయణ విశేషంగా నిర్వహించారు. ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఈ మహాయజ్ఞం కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే మంగళవారం దత్త జయంతి సందర్భంగా యజ్ఞ వేదిక వద్ద మరిన్ని ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా యాగబ్రహ్మ దెందుకూరి సత్యనారాయణ, మహాగ్నిచిత్ వాజపేయ సోమయాజులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో శ్రీపాద బాపనార్య గృహం పండితులు అల్లం రాజు సత్యనారాయణ శర్మ, ట్రస్టు వ్యవస్థాపకులు రాజు తదితరులు పాల్గొన్నారు.
వాలంటీర్లు తర్వాత తీర్థం తీసుకోండి.
పవిత్రమైన పిఠాపురం పాదగయా క్షేత్రంలో శ్రీ సవితృకాఠ యాగము ఈరోజు మూడో రోజు. గత రెండు రోజులుగా అంగహోమములు నడిచిన ఇవాళ ప్రధానమైన సవితృకాఠ యాగం ఆరంభమైంది. రేపు దేవతలను పిలుచుకుంటున్నాము. సవితృదేవత అంటే సూర్యనారాయణ స్వామి. వారిని ఆ సవితృకాటక మంత్రంలో గురునిరితి ద్వే అక్షరే సూర్య ఇతి త్రీణి ఆదిత్య ఇతి త్రీణి ఏతద్వై సావిత్రస్యాష్టాక్షరం వదక్తశ్రియాభిషిక్తం ఏ ఏవం వేద శ్రియాహైవాభిషిచ్యతే అని సూర్యనారాయణ స్వామి స్వరూపంగా అక్కడ స్వామిని సంబోధించడం జరుగుతుంది. ఇటువంటి ఆ సూర్యనారాయణ స్వామి భాస్కరుడు భాస్కరుడు యొక్క ప్రసాదంతో మనందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఉండాలని. ఏదైతే మామూలుగా సవిత్రకాటకం మంత్రపారాయణ చేస్తే సరిపోదా అంటే దానికి ఫలం ఉన్నది. అది కొంతమంది మాత్రమే అది సంభవిస్తుంది. వాళ్ళకంటే మంత్రం పారాయణతో కూడా ఫలాన్ని సంభవిస్తుంది. యాగం చేయాలా అంటే చెయ్యాలి. ఆంధ్రదేశం మొత్తము మన ఉభయ రాష్ట్రాల మధ్యలో సుమారు కొన్ని వందల మంది కల లేదా వేల మంది వేదాధ్యయనం చేసిన సంపన్నులు ఉన్నారు. అందులో కొన్ని కొంతమంది మాత్రమే ఇటువంటి సావిత్రకాఠక యాగం చేయ చేయదగ్గ యోగ్యులు ఉన్నారు. అందులో ఆంధ్రదేశం ఉభయ రాష్ట్రాల్లో చెప్పుకోవాలి అంటే దెందుకూరి వారు, విష్ణుభట్ల వారు, ఇలాగా ప్రసిద్ధమైన కుటుంబములు వీళ్ళు యజ్ఞముల కోసమే పుట్టారు అనే ఒక నానుడు ఈ లోకంలో ఉన్నది. కేవలం యజ్ఞయాగములే కాదు, వేదము, వేదార్థములు, శ్రౌతము, శాస్త్రము, అనేక మహావిద్వాంసులందరూ ఈ రెండు కుటుంబాల్లో ఉన్నారు. మిగతా కుటుంబాల్లో కూడా రెండు ఎదుల వారిని ఇత్యాది కుటుంబములు ఉన్నాయి. వీరందరూ ఒక ఎన్ని ఎంతమంది కలిసినా ఉభయ రాష్ట్రాల మీద ఒక డెబ్భై మంది అగ్నిహోత్రులు మాత్రమే ఉన్నారు. అగ్నిహోత్రులు మాత్రమే ఈ యాగాన్ని చెయ్యాలి. ఆహితాగ్ని అనేవాడే చెయ్యాలి. కారణం ఏమిటంటే వాళ్ళు వాళ్ళు దేవతల దగ్గరికి వెళ్ళవలసిన అవసరం లేదు. దేవతలే వాళ్ళ దగ్గరికి వచ్చి తులసిని తీసుకువెళ్తున్నారని చెప్తున్నారు. దానికి వేద ప్రమాణములు, వారింటికి పొద్దున సాయంత్రం దేవతలు వచ్చి ఆవిర్భాగములు తీసుకువెళ్తున్నారు. సాయం యావానశ్చ వై దేవాః ప్రాతర్యావానశ్చాగ్నిహోత్రిణో గృహమాగచ్చంతి. అందరూ గుడికి వెళ్ళాలి, గోపురానికి వెళ్ళాలి అంటే వీళ్ళింటికి దేవతలు వస్తున్నాయి, వీళ్ళు ఎక్కడికి వెళ్తారు? ఇంకా గంగా స్నానాలు చేయాలా అంటే ఆహితాగ్ని చేయక్కర్లేదు. అగ్ని ఈ శ్రౌతకర్మానుష్ఠానం చేసేవాడు గంగా స్నానాలు కూడా అవసరం లేదు. కారణం ఏంటంటే తన ఇంట్లో ఉండబడే అంతర్వేదిలో సర్వతీర్థములు ఉన్నాయని వాళ్ళు వచ్చి అక్కడ స్నానం చేస్తున్నారు. సర్వాణి తీర్థాని వసంతి వేద్యా. అటువంటి మహత్తరమైన శ్రౌతకర్మానుష్ఠానము ఏ కొద్ది మందో చేస్తున్నారు. ఇటువంటి శ్రౌతకర్మానుష్ఠానం చేయదగ్గ వాళ్ళు మాత్రమే ఈ సవిత్రకాఠ యాగం చెయ్యాలి. అది ఎంతమంది చేయగలరు అంటే వేదం చదువుకున్న ప్రతి వారు చేయలేరు. వారికి ఈ శ్రౌత పరంపర, వేద పరంపర, శ్రౌత పరంపర ఒక యాగము సోమయాగం చెయ్యాలి అంటే ఎన్నో జన్మల పుణ్యం ఉండాలి. అటువంటి పుణ్యములు చాలా కష్టతరం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.